ఈ ఒక పొజిషన్లో మనం కూర్చున్న తర్వాత మనము ఈ విధంగా వేడి నీళ్ళల్లో లెమన్ స్క్వీజ్ చేసుకొని, ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకొని మనం కన్జ్యూమ్ చేయాలండి. లెమన్ వాటర్ తాగిన వెంటనే ఒక 1 మినిట్ నుంచి 2 మినిట్స్ వరకు సేమ్ పొజిషన్ హోల్డ్ చేయాలండి. ఒకవేళ మీకు ఈ పొజిషన్లో కూర్చోవడం ఇబ్బంది అనిపిస్తే మీరేం చేయొచ్చండి, మీ యొక్క హీల్స్ దగ్గర, మీ యొక్క హీల్స్ అంటే వెనకాల హీల్స్ దగ్గర కొంచెం ఒక బ్రిక్ని కానీ లేకపోతే యోగా బ్రిక్ని ప్లేస్ చేసి వాటిపైన ఈ విధంగా కూర్చోవచ్చండి. వాటిపైన ఈ విధంగా కూర్చోవచ్చు. సో హైట్ వచ్చిందంటే ఈ విధంగా వస్తుంది. ఈ పొజిషన్ మీరు కూర్చొని తాగొచ్చండి, ఇబ్బంది లేదు. మనం ఒక నెక్స్ట్ ప్రాక్టీస్లో మనం మకరాసనంలోకి వెళ్తామండి. ఈ విధంగా మకరాసనంలోకి వెళ్ళేసి మన ఒక రెండు చేతుల్ని మన ఒక చెస్ట్ పక్కన, మన ఒక చెస్ట్ పక్కన ప్లేస్ చేస్తామండి. ప్లేస్ చేసి మన ఒక పాదాలని ఈ విధంగా బయటకు పాయింట్ చేస్తాము. ఇప్పుడు భుజంగాసనం ప్రాక్టీస్ చేస్తామండి హెడ్ ట్విస్టింగ్తో. Inhale up, turn, exhale. Inhale up, turn, exhale. So ఈ యొక్క ప్రాక్టీస్ని ఒక 10 to 15 times అండి, ఒక 10 to 15 times అండి. తర్వాత నార్మల్ భుజంగాసనాన్ని హోల్డ్ చేయడానికి ట్రై చేయాలండి. నార్మల్ భుజంగాసనాన్ని ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు ఈ విధంగా హోల్డ్ చేయడానికి ట్రై చేయాలండి.